పోలవరం డిస్ట్రిక్ట్ చేశాడు. అంటే మైసూరు బజ్జీలో మైసూర్లాగా, నేతి బీరకాయలో నెయ్యిలాగా పోలవరం జిల్లాలో పోలవరం ఉండదు. వీళ్ళకి చెప్పింది ఏంటి, సీఎం గారు సీఎం కాకముందు వచ్చి, మీకు సీఎం అయిన తర్వాత సీఎం కాకముందా నాకు పంపిన వీడియో, మీ పోలవరం జనంకి నాకు వేరే జిల్లా ఏర్పాటు చేస్తాను, సమస్య లేదు, మీ మిమ్మల్ని మీరు చేసిన త్యాగాలకి నేను చూసుకుంటాను అని ఆయన స్పీచ్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కూడా పంపించారు. సో ఇద్దరికీ అవగాహన ఉంది. పోలవరంలో బ్యారేజ్ కట్టడం వల్ల పోలవరంలో ఒకప్పుడు పోలవరం అంటే ఆల్మోస్ట్ ఈస్ట్ వెస్ట్ గోదావరి ఏజెన్సీలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోకి పెద్ద బస్తీ పోలవరం, అన్ని ఆఫీసులు అక్కడే ఉండేవి. అంతకు ముందుకు ఇంకా వెనక్కి వెళ్తే పోలవరం జమీందారు, ఆ జమీందారు గారు తాలూకు ఇప్పుడు కూడా ఆయన కొచ్చెర్లకోట, ఆయన లండన్లో ఉంటాడు. ప్రతి పట్టిసీమకి శివరాత్రికి వస్తాడు ఆయన.